YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ఇంటి పోరు వెంటాడుతోంది. ఒకవైపు తల్లి, మరొకవైపు చెల్లి ఆయనకు చికాకులు కలిగిస్తున్నారు. ఇది ఆ పార్టీలో అధ్యక్షుడికే కాదు, అనేక మంది నాయకులకి ఇంటి పోరు ఉన్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా బొత్స సత్యనారాయణ ఆ పార్టీ తరపున ఏకైక క్యాబినెట్ హోదా ప్రోటోకాల్ కలిగినటువంటి నాయకుడు ఇంటి పోరును ఎదుర్కొంటున్నారు. బొత్స సత్యనారాయణకు తన సొంత జిల్లాలోనే ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఒకనాడు విజయనగరం జిల్లాలో బొత్స చెప్పిందే వేదం. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్న, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆయన మాటకు అనుగుణంగానే మొత్తం యంత్రాంగం నడిచేది. అలాంటి బొత్సకి ఇప్పుడు సొంత జిల్లాలో చికాకులు తప్పడం లేదు. ముఖ్యంగా సొంత ఇంట్లోనే ఆయనకు సమస్యలు ఎదురవుతున్నాయి. స్వయంగా ఆయన పెంచి పోషించి మొక్కగా ఉన్నటువంటి నాయకుడిని మానుగా తయారు చేస్తే ఇప్పుడు ఆ నాయకుడే బొత్స సత్యబాబుకి ఎదురు తిరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. దాంతో ఇప్పుడు ఈ మాజీ మంత్రి, శాసన మండలి ఫ్లోర్ లీడర్ అనేక రకాలుగా అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం విజయనగరం జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్న మజ్జి శ్రీనివాసరావు, చిన్ని శ్రీని అని పిలుచుకునేటువంటి బొత్స సత్యబాబు మేనలుడు ఇప్పుడు సొంత మామకే ఎసరు పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. మజ్జి శ్రీనివాసరావుని ఇటీవల భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ముఖ్యంగా ఆయన్ని విజయనగరం నుంచి పక్క జిల్లాలో ఉన్నటువంటి భీమిలికి మళ్ళిస్తే కాసింత బొత్స సత్యనారాయణ ఇంటి పోరు సమసిపోతుందని జగన్మోహన్ రెడ్డి ఆశించినట్టుగా కనిపిస్తుంది. కానీ సీన్ అట్లా కనిపించట్లేదు. చిన్న సీను తన సొంత జిల్లాలో ఏమాత్రం పట్టు సడలకూడదని ఆశిస్తున్నారు. తనని భీమిలి ఇన్ఛార్జ్గా నియమించినప్పటికీ విజయనగరంలో కూడా తన మాటే చెల్లుబాటు కావాలని ఆయన ఆశిస్తున్నారు. బొత్స కన్నా తనదే పై చేయి కావాలని చిన్ని సీను కోరుకుంటున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు బొత్సాకి చిన్ని శ్రీనికి మధ్య గ్యాప్ పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనే చీపురుపల్లిలో బొత్స సత్యబాబు ఓటమి వెనుక చిన్ని శ్రీను ఆయన భార్య ఉన్నారు అనేటువంటి ప్రచారం ఉంది. అదే సమయంలో బొత్స సోదరుడు అప్పల నరస, అదేవిధంగా బొత్సాకు సంబంధించిన కుటుంబానికి చెందిన అప్పలనాయుడు, వీళ్ళందరి ఓటమిలోనూ కూడా వైఎస్ఆర్సీపీలో వచ్చినటువంటి విభేదాలు ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం కూడా చెప్పాల్సి ఉంటుంది. స్వయంగా బొత్స సత్యనారాయణ సోదరుడే లక్ష్మణరావు నెల్లిమర్లలో అప్పలనాయుడికి వ్యతిరేకంగా లోకం మాధవ్కి, జనసేన అభ్యర్థికి అనుకూలంగా పనిచేయడంతోనే వైఎస్ఆర్సీపీ నెల్లిమర్లలో ఓటమి పాలయ్యింది అన్నది బహిరంగ రహస్యం. ఇలాంటి అనేక అనేక విభేదాలతో ఇప్పుడు బొత్స సత్యనారాయణ తన సొంత ఇంట్లోనే చిక్కులను ఎదుర్కొంటున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఏ రీతిలో మళ్ళుతుంది, ఎలాంటి పరిణామాలకు కారణమవుతుంది అన్నవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. విజయనగరంలో ఒకనాడు తన మాట జవదాటనటువంటి నాయకులంతా ఇప్పుడు బొత్స సత్యబాబుకి ఎదురు తిరుగుతూ, ఒక రకంగా చెప్పాలంటే బొత్సాకే పోటీ పడుతూ వ్యవహారం నడిపించాలనేటువంటి రీతిలో రావడం అనేది ఒక అనూహ్యమైనటువంటి పరిణామం. సహజంగా రాజకీయాల్లో నాయకులు ఎదిగేటంత వరకు ఒకలాగా, ఎదిగిన తర్వాత మరోలా వ్యవహరిస్తారు అనే దానికి ఇప్పుడు చిన్ని శ్రీను ఉదంతం ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఇది బొత్స సత్యబాబుకి చాలా చాలా పెద్ద సమస్యగా మారుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి దీన్ని ఆయన ఎలా అధిగమిస్తారు? ఏ రీతిలో తన పట్టు నిలుపుకుంటారు? వచ్చే ఎన్నికల్లో కూడా తన మాటే విజయనగరం జిల్లాలో నడిచే రీతిలో ఆయన ఎలా కథ నడుపుతారు? ఇవి ముఖ్యమైనటువంటి అంశాలు.